హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉగాది నాడు ఖచ్చితంగా చేయాల్సిన 6 పనులు. ఇక ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. ఈసారి మార్చి 30న కొత్త సంవత్సరం మొదలు కాబోతుంది. ఉగాది నాడు కొన్ని పనులు చేయడం వలన ఏడాదంతా కలిసి వస్తుంది. సమస్యలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు. ఉగాది నాడు ఈ పనులని ఖచ్చితంగా చేస్తే ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. ఉగాది నాడు ఖచ్చితంగా చేయాల్సిన 6 పనులు. కొత్త తెలుగు సంవత్సరం ఉగాది నుంచి మొదలవుతుంది. ఈసారి మార్చి 30న కొత్త సంవత్సరం మొదలు కాబోతుంది. విశ్వావాసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. అయితే ఉగాది నాడు కొన్ని పనులు చేయడం వల్ల ఏడాదంతా కలిసి వస్తుంది. సమస్యలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు. ఉగాది నాడు చాలామందికి ఎలాంటి పనులు చేస్తే మంచి జరుగుతుందనేది తెలియదు. అయితే ఈ పనులు చేస్తే మాత్రం మీ దశ తిరిగినట్టే. విశ్వావాసు నామ సంవత్సరం విష్ణుమూర్తికి విశ్వావాసు అనే పేరు కూడా ఉంది. విశ్వావాసు నామ సంవత్సరం మంగళవాచకం. ఈ విశ్వావాసు నామ సంవత్సరం పట్ల కూడా క్షేమం కలుగుతుందట. ఈ సంవత్సరంలో పంటలు బాగా పండి రైతులు సంతోషంగా ఉంటారు. రైతులు అభివృద్ధి చెందుతారు. ఈ సంవత్సరం బట్టల వ్యాపారులకు కూడా కలిసి వస్తుంది. ఉగాది నాడు ఈ పనులని ఖచ్చితంగా చేస్తే ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో ఉండొచ్చు. ఉగాది నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. అంటే ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయాలి. ఈరోజు కొత్త బట్టలు కట్టుకొని మంగళప్రదంగా తయారవ్వడం మంచిది. ఉగాది నాడు ధ్వజారోహణ చేయడం మంచిది. అంటే కాషాయం జెండాను తీసుకువచ్చి ఇంటికి కడితే చాలా మంచి జరుగుతుంది. ఉగాది మంచి 4 నెలల పాటు చలివేంద్రాన్ని పెట్టడం వల్ల చక్కటి ఫలితం కనబడుతుంది. ఈ 4 నెలలు ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చలివేంద్రాన్ని పెడితే బాటసార్లిగా ఉండొచ్చు. పైగా పితృదేవతలు కూడా సంతోషపడతారట. జంతువులు పక్షులకి కూడా నీళ్లు ఏర్పాటు చేయొచ్చు. దాని వలన కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఉగాది నాడు వేపాకుని ఖచ్చితంగా తినాలి. ఎలాగో మనం వేపాకుని ఉగాది పచ్చడిలో వేసుకుంటాం కాబట్టి ఉగాది పచ్చడిని ఖచ్చితంగా తినేటట్టు చూసుకోండి. ఉగాది పచ్చడి తినేటప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం: శతాయుష్రం వజ్రదేహం దదాయతద్దం సుఖాని చ సర్వరిష్ట వినాశసం చ నింబకందల భక్షమం. ఉగాది పచ్చడి తినేటప్పుడు ఇలా ఈ శ్లోకాన్ని చదువుకొని ఉగాది పచ్చడి తింటే మంచి జరుగుతుంది. ఇతర ధర్మశాస్త్రాల ప్రకారం చూసినట్లయితే వేపతో పాటు షడ్రుచులను సేవించాలని ఉంది. కాబట్టి ఉప్పు, పులుపు, తీపి, వగరు ఇలా షడ్రుచులను ఉగాది పచ్చడిలో జోడించాలి. ఆ తర్వాత ఉగాది నాడు పంచాంగ శ్రవణం చేయాలి.
ఉగాది నాడు పంచాంగ దానం చేసి దానం ఇస్తే, దక్షిణ ఇస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు కొత్త గొడుగు కొంటే అదృష్టం కలిసి వస్తుంది. పూర్వకాలంలో ఉగాది రోజు విసినికర్రని కొనేవారు. ఈ రోజు బట్టలు కొనడం, ఆభరణాలు కొనడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. తైలాభ్యంగన స్నానం చేస్తే చక్కటి ఫలితం ఉంటుంది. తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది. షడ్రుచులతో చేసిన ఉగాది పచ్చడి తింటే మంచిదట. ఇది ఎండాకాలం కనుక ఒక కుండని నీళ్లలో నింపి పురోహితుడికి దానం ఇస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఉగాది నాడు చేయకూడనివి. ఉగాది నాడు ఎవరితో గొడవ పడడం, పెద్దవారిని అవమానించడం, తిట్టడం వంటివి చేయకూడదు. మాసిపోయిన బట్టల్ని ఈరోజు వేసుకోకూడదు. ఈరోజు దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం చేయకూడదు. ఈరోజు పొగాకు, మద్యం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. ఈరోజు ఆలస్యంగా నిద్రపోకూడదు. తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుంచి మొదలవుతుంది. అందుకనే తెలుగువారి తొలి పండుగ అని పిలుస్తారు. రెండు తెలుగు రాష్ట్రాల వారు ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది నాడు ఉదయాన్నే తలస్నానం చేయడం, ఇంటిని అందంగా అలంకరించుకోవడం, మామిడాకులు కట్టడం, కొత్త బట్టలు, ఉగాది పచ్చడి ఇలా పలు పద్ధతులను పాటిస్తూ ఉంటాము. ఎప్పటి నుంచో ఉన్న ఉగాది ఎన్నో శాసనాల్లో ఉగాది ప్రస్తావన ఉంది. ఉగాది ఇప్పుడు వచ్చింది కాదు, కొన్ని శతాబ్దాల ముందే మొదలైంది. ఉగాది పండుగ శాతవాహన రాజవంశం. ఈ రాజవంశం 230 BC నుంచి 220 AD దాకా ఉందట. ఇప్పుడు ఉన్న తెలుగు రాష్ట్రాల, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలను వీళ్ళు పరిపాలించారు. అప్పటి గ్రంథాల శాసనాల్లో వీరు ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదాలు.